కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే అమలు చేయాలి.
కార్మికుల ఐక్యత.
వెంటనే వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐ. రవాణా రంగ కార్మికులపై విధిస్తున్న ఈ చలానాలు, అధిక పెనాల్టీలు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ వెంటనే వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, పర్మనెంట్ చేయాలి జీవో వెంటనే.
ఉండేటటువంటి ఎస్విజిఎస్ కాలేజీ గ్రౌండ్లో, ఎన్టీఆర్ నగర్ దగ్గర ఉండేటటువంటి కాలేజీ గ్రౌండ్లో క్రికెట్ టోర్నమెంటు జరిగింది.
మే వారోత్సవాల్లో భాగంగా నెల్లూరు నగర కమిటీ సిఐటి నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో కార్మికులకి ఆటాపాటా కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. 8 గంటల పని విధానం కోసం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని కాపాడుకోవడం కోసం ఈ దేశంలో ఉండేటువంటి మోడీ కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి లేబర్ కోడ్స్ని 4 లేబర్ కోడ్స్ని తీసుకొని రావడం జరిగింది. ఈ మేడే వారోత్సవాల్లో భాగంగా మే 20వ తేదీ జరిగేటువంటి సమ్మెలో ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తున్నటువంటి నూతన లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని, కార్మిక చట్టాలని అమలు చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో మే 20వ తేదీన దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె చేస్తూ ఉన్నారు. అమరావతికి ప్రత్యేకమైనటువంటి నిధులు ఇవ్వడం కానీ, అదేవిధంగా పోలవరానికి ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వడం కానీ, రాయలసీమకి ప్రత్యేకంగా నిధులు ఇవ్వడం కానీ, వీటితో పాటు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తూ ఉన్నా సరే ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎక్కడా కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. పైగా మొన్న జరిగినటువంటి రెండోసారి అమరావతి శంకుస్థాపన సందర్భంగా మేడే ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ ప్రకటిస్తారేమో అనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ చేతిలో చాక్లెట్ పెట్టి ఇదే నేను ఇచ్చేదని చెప్పి రాష్ట్రానికి అని చెప్పి హేళనగా పోవడం జరిగింది. దీంతో పాటు నెల్లూరుకు సంబంధించి కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని ఆదాని తన సొంత పోర్టులకు తరలించుకొని పోయాడు. దీని మీద సోమిరెడ్డి మాట్లాడడం లేదు, కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడడం లేదు.
దీనికి వ్యతిరేకంగా రేపు మే 20 తేదీ జరిగే సమ్మెలో కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
మేడే సాంస్కృతిక ఉత్సవాల్లో భాగంగా సిఐటియు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో దాదాపు 15-20 రోజుల పాటు అన్ని తరగతులకు చెందినటువంటి కార్మికులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఒకటే మేము కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం, మూడోసారి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేకమైనటువంటి చట్టాలు అవలంబిస్తుంది. దాదాపు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలని మార్చేసి 4 లేబర్ కోడ్లుగా ఉంటే చాలనేటువంటి పద్ధతుల్లో ఈరోజు లేబర్ కోడ్లను తీసుకొచ్చేసి కార్మికులకి చట్టాలు అనేటువంటి లేకుండా చేసే పరిస్థితికి ఈరోజు మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ రేపు 20వ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు ఆల్ కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. నెల్లూరు నగరంలో మే 20వ తేదీ జరిగేటటువంటి సమ్మెలో కార్మికులు, కర్షకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.